Janasena అధినేత pawan kalyan నేడు కాకినాడ వెళ్లనున్నారు. నేటి నుంచి 3 రోజుల పాటు అక్కడే ఉండనున్నారు pawan kalyan. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పార్టీ బలోపేతంతో పాటు వచ్చే ఎన్నికల్లో పోటీ తదితర అంశాలపై నాయకులతో చర్చించనున్నారు జనసేనాని. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో కనీసం 10 స్థానాలపై Janasena గురిపెట్టినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయన నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేయనున్నట్లుగా సమాచారం. Janasena అధినేత pawan kalyan నేడు కాకినాడ వెళ్లనున్నారు. నేటి నుంచి 3 రోజుల పాటు అక్కడే ఉండనున్నారు pawan kalyan. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పార్టీ బలోపేతంతో పాటు వచ్చే ఎన్నికల్లో పోటీ తదితర అంశాలపై నాయకులతో చర్చించనున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇందులో కనీసం 10 స్థానాలపై Janasena గురిపెట్టినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆయన నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసి దిశానిర్దేశం చేయనున్నట్లుగా సమాచారం. Janasena అధినేత pawan kalyan ఈ రోజు నుంచి 3 రోజుల పాటు కాకినాడలో పర్యటించబోతున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి పార్టీని ముందు తీసుకెళ్లడానికి నాయకులతో సమావేశం ఏర్పాటు చేయబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ రాజేష్, మనం చూస్తున్నాం ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి, ఏపీలో పరిణామాలు గంట గంటకి మార్పులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా Janasena తో పాటు మరొక పార్టీ కూడా సేమ్ అదే జాతీయ Janasena అని బకెట్ గుర్తు ఈ విధంగా అనేక ఊహాగానాలు కూడా వస్తున్నాయి కాబట్టి దానితో పాటు పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని ముందుకు నడిపించడానికి pawan kalyan 3 రోజుల పాటు కాకినాడలో పర్యటించబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Thank you Asha. ఏవైతే కాకినాడ జిల్లాలో మూడు రోజుల పర్యటనలో భాగంగా నిన్న రాత్రి pawan kalyan అయితే కాకినాడ చేరుకున్నారు. అయితే 3 రోజుల పాటు అంటే 28, 29, 30 వరకు అయితే కాకినాడలోనే pawan kalyan ఉంటారు. అయితే నిన్న రాత్రి మధురపూడి విమానాశ్రయానికి రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్తో కలిసి pawan kalyan తో అంటే ఈ ఘన స్వాగతంతో రాజనగరం మీదుగా pawan kalyan అయితే కాకినాడ చేరుకున్నారు. అయితే కాకినాడలోని విద్యుత్ నగర్ నాన్సీ వీధిలో పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నివాసం అయితే బస చేశారు. అయితే pawan kalyan ను పిసిసి సభ్యులు మొత్తం చచ్చారు, అలాగే పంతం నానాజీ జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలాగే కాకినాడ నగర అధ్యక్షుడు తోట సుధీర్, అలాగే పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తదితరులు స్వాగతం అయితే పలికారు. అయితే అప్పటికే పెద్ద ఎత్తున అయితే అభిమానులు అలాగే జన సైనికులు అయితే వీర మహిళలు అయితే హోరెత్తారు చెప్పుకోవచ్చు. అయితే 3 రోజుల పాటు నియోజకవర్గాల వారిగా ముఖ్య నాయకులతోనే అలాగే Janasena పార్టీ బలోపేతం కోసం అయితే సమీక్షించారు. అయితే Janasena పార్టీలోకి అయితే చేరికలు, అలాగే 500 మంది డ్వాక్రా మహిళలతో ముఖాముఖులు అయితే పాల్గొంటారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే అభ్యర్థులు ఎంపికపై సీరియస్ కసరత్తు అయితే pawan kalyan అయితే చేరున్నారు. అయితే సీట్లు పంపకాలపై ఇప్పటికే ప్రాథమిక నిర్ణయానికి Janasena టీడీపీకి అయితే టీడీపీ పార్టీలు అయితే వచ్చారని చెప్పుకోవచ్చు. అయితే కాపు సామాజిక వర్గంతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చే ఆలోచనలు అయితే pawan kalyan అని చెప్పుకోవచ్చు. అయితే గత 3 నెలలుగా Janasena గెలిచే స్థానాలపై అయితే pawan kalyan అయితే సర్వే చేయించారని చెప్పి అక్కడున్న Janasena నాయకులు అయితే గుసగుసలాడుకునే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే మొదటి విడత అభ్యర్థులు ఎంపికకు సమీక్ష పూర్తి చేశారని pawan kalyan అయితే సమీక్ష పూర్తి చేశారని చెప్పి Janasena ముఖ్య నాయకులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మొదటి విడతలో కృష్ణా, గుంటూరు, ఒంగోలు, రాయలసీమ స్థానాలు అయితే పూర్తి చేశారని, అలాగే రెండో విడతలో గోదావరి జిల్లాలో అభ్యర్థులు ఎంపిక సమీక్షలు pawan kalyan అయితే నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు పోటీ చేసేలా అయితే pawan kalyan అయితే కసరత్తు చేస్తున్నారు. అయితే 3 రోజుల పాటు సమీక్షలు అయితే తాజా రాజకీయ పరిణామాలపై అయితే నేతలతో అయితే pawan kalyan అయితే చర్చిస్తున్నారు. దీనికి సంబంధించి అయితే 3 రోజుల పాటు అంటే Janasena టీడీపీ పొత్తు నేపథ్యంలో అంటే జనసేనకి ఈ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం కానీ లేకపోతే pawan kalyan అభిమానులు కానీ అంటే Janasena పట్టు ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఓ పక్క ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి 19 నియోజకవర్గాలు, అలాగే పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి 14 నియోజకవర్గాలు. అంటే ముఖ్యంగా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేనకి అభిమానులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇటు ఉభయ గోదావరి జిల్లాకి సంబంధించి జనసేనకి సంబంధించి సీట్లు ఎక్కువ తీసుకునే అవకాశం ఉందని చెప్పి Janasena నాయకులు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే Janasena టీడీపీ పొత్తు నేపథ్యంలో అసలు సీట్లు ఎవరెవరికి ఇస్తారని చెప్పి అది ఎవరెవరికి సీట్లు ఉంటాయని దాని అయితే ఓ పక్క Janasena టీడీపీ నాయకులు అయితే టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే అతి ప్రధానంగా చూసుకుంటే కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ అంటే కాకినాడ అర్బన్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో ద్వారంపూడి చంద్రశేఖర్తో గతంలో పలుమార్లు కాకినాడ సిటీ నేను అభ్యర్థి నిలబెడతాను, నగ్గిస్తానని చెప్పి పలుమార్లు pawan kalyan అలాగే టీడీపీ నేత నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే కాకినాడ సిటీకి కూడా ఎవరైతే Janasena అధ్యక్షుడు pawan kalyan కూడా పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి Janasena నాయకులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక పక్క పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా pawan kalyan పోటీ చేస్తారని చెప్పి మరో పక్క గుసగుసలు వినపడుతున్నాయి. అది ఏదైనప్పటికీ కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ కానీ లేకపోతే పిఠాపురం కానీ Janasena అధ్యక్షుడు pawan kalyan ఆయన నిలబడే అవకాశం అని చెప్పి Janasena నాయకులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మరో పక్క చూస్తే మరో పక్క చూస్తే Janasena పార్టీ అని చెప్పి మరో పార్టీ పెట్టారు. అయితే దీనికి సంబంధించి దాంట్లో కూడా pawan kalyan పేరుతోనే అధ్యక్షుడి పేరు పెట్టారు. అయితే అంటే ఈ యొక్క పార్టీ ఓట్లు పక్కదో పట్టించడానికి పవన్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారని చెప్పి మరో పక్క Janasena నేతలు ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైనప్పటికీ 3 రోజుల పాటు కసరత్తులో భాగంగా రెండు జిల్లాలకు సంబంధించి అంటే ఇటు ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించి ఏవైతే Janasena నాయకులకి అంటే ఎవరు సీట్లు ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఇస్తే గెలుపు పొందుతారనే ఉద్దేశంతో అయితే దిశానిర్దేశం చేసే పరిస్థితులు అయితే pawan kalyan అని చెప్పుకోవచ్చు. ఆశ.
Right, thanks for the update Rajesh.